ఒకటో వారం పోయి నేను తెచ్చుకున్న ఒంటి ముత్యమేదిరా కృష్ణ, ఒంటి ముత్యమేదిరా. లేదంటే నా మాట పదిమార్లు పలికేవు పెళ్ళిళ్ళ జోడేదిరా కృష్ణ, పెళ్ళిళ్ళ జోడేదిరా. రెండో వారం పోయి నేను తెచ్చుకున్న రత్నాల కాసేదిరా కృష్ణ, రత్నాల కాసేదిరా. లేదంటే నా మాట పదిమార్లు పలికేవు పెళ్ళిళ్ళ జోడేదిరా కృష్ణ, పెళ్ళిళ్ళ జోడేదిరా. మూడో వారం పోయి నేను తెచ్చుకున్న ముద్దు టుంగరమేదిరా కృష్ణ, ముద్దు టుంగరమేదిరా. లేదంటే నా మాట పదిమార్లు పలికేవు పెళ్ళిళ్ళ జోడేదిరా కృష్ణ, పెళ్ళిళ్ళ జోడేదిరా. నాలుగో వారం పోయి నేను తెచ్చుకున్న నా మెల్లో నానేదిరా కృష్ణ, నా మెల్లో నానేదిరా. లేదంటే నా మాట పదిమార్లు పలికేవు పెళ్ళిళ్ళ జోడేదిరా కృష్ణ, పెళ్ళిళ్ళ జోడేదిరా. ఐదో వారం పోయి నేను తెచ్చుకున్న అద్దాల రవికేదిరా కృష్ణ, అద్దాల రవికేదిరా. లేదంటే నా మాట పదిమార్లు పలికేవు పెళ్ళిళ్ళ జోడేదిరా కృష్ణ, పెళ్ళిళ్ళ జోడేదిరా. చందమామ చందమామ ఓ చందమామ, చందమామ కూతుళ్ళు నీలగిరి కన్నెలు, నీలగిరి కన్నెలకు నిత్యమల్లె తోట, నిత్యమల్లె తోటకు నిమ్మళ్ళ బావి, నిమ్మళ్ళ బావికి ఒంకులొంకుల తాడు, ఒంకులొంకుల తాడుకి బుడిగి బుడిగి చెంబు, బుడిగి బుడిగి చెంబుని చూస్తే అందరికీ ఆనందం. ఒక్కో పువ్వు పూసే చందమామ, ఒక్క జాములాయే చందమామ, రాడాయ పాడాయ చందమామ, రాజీయ రేకుల్ల చందమామ, కింద ఇల్లు కట్టే చందమామ, పైన మఠము కట్టే చందమామ, మఠములో ఉన్నాడు చందమామ, మాయదారి శివుడు చందమామ, శివుడెల్ల రాడాయ చందమామ, శివపూజ వేలాయ చందమామ. గౌరమ్మ వాకిట బెండయ్య పూసాడు గంప తేవే చెంచిత, ఆడుతూ పాడుతూ గంప తెచ్చేసరికి బల్లూన తెల్లారెనే చెంచిత, బల్లూన తెల్లారెనే. గౌరమ్మ వాకిట కాకరయ్య పూసాడు గంప తేవే చెంచిత, ఆడుతూ పాడుతూ గంప తెచ్చేసరికి బల్లూన తెల్లారెనే చెంచిత, బల్లూన తెల్లారెనే చెంచిత. గౌరమ్మ వాకిట దొండయ్య కాసాడు గంప తేవే చెంచిత, ఆడుతూ పాడుతూ గంప తెచ్చేసరికి బల్లు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో శ్రీగౌరిని పూజ ఉయ్యాలో చేయి బునితివమ్మ ఉయ్యాలో కాపాడి మమ్మేలు ఉయ్యాలో కైలాసరాణివే ఉయ్యాలో శంకరి పార్వతి ఉయ్యాలో శంభుని రాణివే ఉయ్యాలో తల్లి నిన్నెప్పుడు ఉయ్యాలో ధ్యానింతుమమ్మ ఉయ్యాలో కలహంస నడకల ఉయ్యాలో కలికి రానివమ్మ ఉయ్యాలో సింహపీఠంబున ఉయ్యాలో చెలియ కూర్చుందమ్మ ఉయ్యాలో.